ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ఉగ్రవాదంపై ప్రపంచ దేశాలు ఉమ్మడిగా పోరాడాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. తెలంగాణలో నిర్వహించే వన మహోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు పాల్గొంటారు. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. పరిశ్రమల ఏర్పాటు ద్వారా స్థానిక యువతకు ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఇంగ్లాండ్తో జరిగిన రెండవ టెస్టు మ్యాచ్లో భారత్ మూడు వందల ముప్పై ఆరు పరుగుల తేడాతో విజయం సాధించింది. వార్తల వివరాలు. ఉగ్రవాదంపై ప్రపంచ దేశాలు ఉమ్మడిగా పోరాడాలని, ఉగ్రవాదులపై ఆంక్షలు విధించేందుకు ఎంతమాత్రమూ సంకోచించకూడదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. బ్రెజిల్లోని రియో డి జెనీరో నగరం వేదికగా నిన్న ప్రారంభమైన బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో ప్రధానమంత్రి ప్రసంగించారు. ఉగ్రవాదం నేడు మానవాళికి అత్యంత తీవ్రమైన సవాలుగా మారిందని అన్నారు. బ్రిక్స్ సభ్యదేశాలు ఉగ్రవాదం, దాని మద్దతుదారులకు వ్యతిరేకంగా సమిష్టిగా పోరాడాలని పిలుపునిచ్చారు. మానవాళి సంక్షేమానికి శాంతి మార్గం సరైన ఎంపిక అని భారతదేశం దృఢంగా నమ్ముతోందని అన్నారు. శాంతియుత, సురక్షితమైన వాతావరణంలోనే మానవాళి అభివృద్ది సాధ్యమని, ఈ లక్ష్యాన్ని నెరవేర్చడంలో బ్రిక్స్ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని ప్రధానమంత్రి వెల్లడించారు. తెలంగాణలో నిర్వహించే వన మహోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు పాల్గొంటారు. హైదరాబాద్లోని రాజేంద్రనగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ ప్రాంగణంలో ముఖ్యమంత్రి ఈ ఉదయం పదకొండు గంటలకు మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొంటారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయా జిల్లాల్లో మంత్రులు, శాసనసభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. వన మహోత్సవంలో విద్యార్థులను భాగస్వాములను చేసేలా ఒక విద్యార్థి ఒక మొక్క కార్యక్రమాన్ని రాష్ట ప్రభుత్వం నిర్వహించనుందని అధికారులు వెల్లడించారు. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తెలిపారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఆయన నిన్న కర్నూలులో ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పాలనా తీరును అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ,
పెన్షన్స్ ఇష్యూస్ చాలా మంది కంప్లైంట్ చేయడం జరుగుతోంది. అవి కూడా మేము step by step sort out చేస్తామని హామీ ఇవ్వడం జరుగుతోంది. ఎవరైతే ఇంట్లో స్పౌస్ చనిపోతే అది కూడా ఒక పద్ధతి ప్రకారము ఎవరెవరు ఉన్నాయో తీసుకొని అవి సార్ట్ అవుట్ చేస్తా ఉన్నాము. ఇల్లు లేని వాళ్ళకంతా కూడా హామీ ఇవ్వడం జరుగుతోంది. ఖచ్చితంగా నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ లో కర్నూలులో ఉండే నివాసులు, ఇక్కడ సిటిజన్స్ కి ఇల్లు లేదనేది లేకుండా చూసుకునే బాధ్యత మా ప్రభుత్వం పైన ఉంది. పట్టా కానీ టిడ్కో హౌసెస్ కానీ ఇట్లాంటివన్నీ సార్ట్ అవుట్ చేస్తాము.
ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు నగరంలో బారాషాహిద్ దర్గా వద్ద రొట్టెల పండుగ నిన్న ఘనంగా ప్రారంభమైంది. తెల్లవారుజాము నుంచి భక్తులు బారాషాహిద్ దర్గాను సందర్శించుకుని స్వర్ణాల చెరువులో రొట్టెలు పంచుకుంటున్నారు. ఈ నెల పదవ తేదీ వరకు రొట్టెల పండుగ జరుగుతుంది. రాష్ట ప్రభుత్వం భక్తుల కోసం టెంట్లు, తాగునీరు, ఉచిత భోజన ఏర్పాట్లు చేసింది. జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర ఉన్నతాధికారులు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. కాగా ఈ రోజు సాయంకాలం రాష్ట విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దర్గాను సందర్శించి రొట్టెల పండుగలో పాల్గొంటారు. అర్హులైన వారందరికీ ఇళ్ల పట్టాలను పంపిణీ చేస్తామని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్లు లబ్దిదారులకు మంజూరు పత్రాలను ఆయన నిన్న పంపిణీ చేశారు. తొలి ఏడాదిలోనే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేశామని ఉప ముఖ్యమంత్రి ఈ సందర్భంగా మాట్లాడుతూ,
తెలంగాణ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి కుటుంబానికి రాష్ట్రంలో ఇల్లు ఉండాల్సిందే. ఆ ఇంట్లో ఆత్మగౌరవంతో ఆ కుటుంబం బతకాల్సిందే. దానికోసం ఎన్ని వేల కోట్లైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పడం కోసమే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు పోతా ఉన్నాం.
సామాజిక న్యాయానికి ప్రాధాన్యతనిస్తూ ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తుందని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో నగరాల సామాజిక వర్గ ప్రతినిధులు మంత్రితో నిన్న సమావేశమై వారి సమస్యలపై వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కుల ధృవీకరణ పత్రాల జారీపై అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తామని తెలిపారు. ప్రభుత్వ ఉత్తర్వుల ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నగరాలందరినీ బీసీ డీలుగా గుర్తించి ధృవీకరణ పత్రాలు జారీ చేసేలా చర్యలు తీసుకుంటామని మంత్రి ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ ను వీక్షించండి.
పరిశ్రమల ఏర్పాటు ద్వారా స్థానిక యువతకు ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చెప్పారు. విజయనగరంలో నిన్న నిర్వహించిన పాతికేయుల సమావేశంలో మంత్రి మాట్లాడారు. ప్రభుత్వం ప్రోత్సాహకాలను అందించడంతో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నారని మంత్రి తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్లోని తిరుమల తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో ఇకపై భక్తులకు వడల ప్రసాదాన్ని అందిస్తున్నామని తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. గత రాత్రి తిరుమలలో వడల ప్రసాదాన్ని అందించే కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా బీఆర్ నాయుడు మాట్లాడుతూ,
మార్చి ఆరో తారీఖు నుంచి ఈ వడలు అనేటువంటిది భక్తులకి అందజేయడం జరుగుతా వచ్చింది. ప్రతిరోజు ప్రతి ఒక్కరికి ఈ వడలు వడ్డించడం జరుగుతుంది. ఆ సందర్భంగా భక్తులు కూడా చాలా మందిని అడిగాం, వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇది నిరంతరం ప్రక్రియ కొనసాగుతుంది. పొద్దున్నే పదకొండు గంటల నుంచి రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు.
నీటి సంరక్షణ, నిర్వహణతో పాటు ముఖ్యంగా వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోవటానికి కేంద్ర ప్రభుత్వం జలశక్తి అభియాన్లో వర్షపు నీరు ఒడిసి పట్టడం క్యాచ్ the rain కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజా అవగాహన దిశగా నీటి సేకరణలో ప్రజల భాగస్వామ్యం అనే ఇతివృత్తంతో దేశవ్యాప్తంగా నూట నలభై ఎనిమిది జిల్లాల్లో ఈ ప్రచారాన్ని ఈ ఏడాది మార్చి ఇరవై రెండు నుండి నవంబర్ ముప్పై వరకు నిర్వహిస్తోంది. కాగా క్యాచ్ the రెయిన్పై ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈ రోజు సాయంకాలం నాలుగు గంటలకు ప్రసారమవుతుంది. రైతులు పండించే అన్ని పంటలకు గిట్టుబాటు ధరలు లభించేలా చర్యలు తీసుకుంటున్నామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. హైదరాబాద్లో మంత్రి నిన్న పాతికేయులతో మాట్లాడుతూ రాష్ట వ్యాప్తంగా అరవై ఏడు లక్షల బస్తాల యూరియా, ఎనిమిది లక్షల బస్తాల డీఏపీ, అరవై ఆరు లక్షల బస్తాల కాంప్లెక్స్ ఎరువులు జిల్లా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్ బర్మింగ్హామ్లోని ఎడ్జ్ బాస్టన్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన రెండవ టెస్టు మ్యాచ్లో భారత్ మూడు వందల ముప్పై ఏడు పరుగుల తేడాతో భారీ విజయం సాధించింది. ఆరు వందల ఎనిమిది పరుగుల లక్ష్య ఛేదనలో ఇంగ్లాండ్ జట్టు రెండు వందల డెబ్బై ఒక్క పరుగులకు ఆలౌటైంది. భారత బౌలర్స్లో ఆకాష్ దీప్ రెండు ఇన్నింగ్స్లో కలిపి మొత్తం పది వికెట్లతో రాణించాడు. అంతకుముందు భారత కెప్టెన్ నాలుగు వందల ముప్పై పరుగులు చేసి భారత విజయంలో కీలక పాత్ర పోషించి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ఈ విజయంతో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఒకటి ఒకటితో సమమైంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమ గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాలలోని భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో ఈరోజు భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలియజేసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఉగ్రవాదంపై ప్రపంచ దేశాలు ఉమ్మడిగా పోరాడాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. తెలంగాణలో నిర్వహించే వన మహోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఈరోజు పాల్గొంటారు. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు. పరిశ్రమల ఏర్పాటు ద్వారా స్థానిక యువతకు ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.